హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణం చూస్తే చాలా బాగుందండి. ఇక్కడ నాకు ఒక అందమైన పువ్వుల తీగ అయితే కనిపించింది. అది ఏంటి, ఇక్కడ ఇంకా చాలా చూశానండి, అవన్నీ మీకు పరిచయం చేస్తాను. మనం వీటి కోసం చాలా వెతుకుతూ ఉంటాము. అది ఏంటి అన్నదే మీకు వీడియోలో చెప్తానండి. నేను ఇక్కడ డ్వాక్రా పని మీద ఇక్కడికి ఆలమూరు అయితే వచ్చానండి. మన ఆలమూరు మండలం మా జొన్నాడకి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా లేడీస్ అందరికీ ఇక్కడ మాకు అప్పుడప్పుడు మీటింగ్ అయితే జరుగుతూ ఉంటుందండి. ఈ డ్వాక్రా మీటింగ్కి వస్తూ ఉంటాం మేము. ఇవాళ కూడా నేను ఇక్కడ డ్వాక్రా మీటింగ్కే వచ్చానండి. అయితే ఇక్కడ ఔషధ గని ఉందంటే నమ్ముతారా? అవునండి, ఇక్కడ ఎన్నో ఔషధ మొక్కలైతే ఉన్నాయండి. అవి ఎక్కడ దొరుకుతాయని మన అందరం కూడా ఆలోచిస్తూ ఉంటాము. అవి మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఈ తీగుంది చూసారా? ఇక్కడ మనకి రాధా మనోహర్ ఎలాగైతే మనకి పాకుతుందో అదే మాదిరిగా ఈ తీగ అయితే పాకుతుందండి. చూడటానికి ఎంత బాగుందోనండి. ఇక్కడికే మీరు కనిపిస్తున్నాయో లేవో కానండి, హనీ బీస్ అయితే ఎంత ఎక్కువగా ఉన్నాయండి, చాలా వచ్చాయి. హనీ బీసు, తుమ్మెదలు, తూరేగలు, తర్వాత సీతాకోక చిలుకలు. మీకు సీతాకోక చిలుకలు కూడా చూపిస్తాను. ఇవి ఇంత అందమైన ఈ తీగ ఎంతో సులువుగా దానికి అదే వచ్చేస్తుందండి. నేనైతే ఒక మొక్క అయితే తీసుకున్నానండి. మన బుజ్జి తోటలో ఎక్కడో ఒక దుక్కున స్తంభానికి ఎక్కిస్తాకుంటుంది అని తీశాను. అయితే అక్కడ ఉన్నవారందరూ ఇది పట్టుకుంటే వదలదండి అని అంటున్నారండి. అయితే మనం వేసేది కుండీలోనే కదా, మనకి ఏం పర్వాలేదు, ఎంత పాకినా మనకే ఓకే. ఎందుకంటే అండి, మట్టిని బట్టే చెట్టు పెరుగుతుంది. చాలామంది అనుకునేది ఏంటంటే ఇది చాలా ఎక్కువ పెరిగేస్తుంది అని అల్లిపోతూ ఉంటారు. కానీ మనం మట్టి ఎంత ఇస్తే అంత మాత్రమే మొక్క పెరుగుతుంది. మనకైతే ఆ ఇబ్బంది ఏం లేదండి. నేల మీద మాత్రం నేను వెయ్యను దీన్ని, చక్కగా కుండీలో వేద్దాం. చూడండి ఎన్ని రకాల తుమ్మెదలు, తూరేగలు, తర్వాత సీతాకోక చిలుకలు. నేను ఆల్రెడీ వీడియో తీసుకుంటుంటే అసలు పట్టించుకోకుండా వాటి పని అయ్యే చూస్తున్నాయండి. మీకు వీడియోలో ఎన్ని కనిపిస్తున్నాయో కానీ ఇక్కడ నాకైతే 10-20 సీతాకోక చిలుకలు అయితే ఉన్నాయండి. అలానే హనీబీస్ కూడా వచ్చాయండి. ఇంత అందమైన పూలతీగ మన తోటలో ఉండకపోతే ఎలా? నేను ఎప్పుడు మా వారు కూడా వస్తూ ఉంటానండి, వాటిని చూస్తూ ఉంటానండి.
బండి ఆపమన్నానా అక్కడే పెట్టి కొట్టేస్తారని భయం నాకు. అయితే ఇప్పుడు నేను అనుకోకుండా ఈ మీటింగ్కి నేను రావటం జరిగిందండి. అందుకే ఈ పెత్తనాలన్నీ చేస్తున్నానన్నమాట. ఇది చాలా సంవత్సరాల నుంచి అండి ఈ మొక్క పట్టుకొద్దామని మా వారు ఉండటం, ఆ భయపడి తేకపోవటం ఇలా జరిగిందండి. ఇవాళైతే ఇంకా తీసేసానండి. దీని పేరు కొలర్ వైన్స్ అని ఇంకా చాలా పేర్లు అయితే ఉన్నాయండి. మీరే చదవండి. ఈ ఫొటోస్ మీకు వీడియోలో పెడుతున్నాను, మీరే నాకు కామెంట్లో తెలియజేయండి. చూశారు కదా ఎన్ని రకాల సీతాకోక చిలుకలు ఉన్నాయో. వీటిని చూస్తుంటే భలే సరదా వేసుకొచ్చిందండి. నేను వీడియో తీస్తున్నా కానీ వాటి పని అదేనండి. హనీ బీస్ని కూడా చూశానండి. ఇంత అందమైన మనకి మొక్క ఉండటం, తోటలో పాలినేషన్ బాగా జరుగుతుంది కదండి. ఎన్నాళ్ళ నుంచో ఈ మొక్క పెంచాలన్న కోరిక ఇలా తీరిందండి. అయితే మనకి ఇక్కడ ఇంకొక రకమైన విత్తనాలు అయితే దొరికాయండి. అవి ఏంటో కూడా వీడియోలో చూసేద్దరు కానీ. చూసారా హనీ బీస్ ఎంత బాగున్నాయో కదా. ఇలా మనం ఈ కందిరీగల్ని, హనీ బీస్ని చక్కగా ఆకర్షించే ఈ పువ్వులు మన తోటలో చక్కగా వేసేద్దాం. నాకు ఇంత మొండి మొక్క అండి ఇది, నీళ్ళు లేకపోయినా బతికేస్తుంది. చూడటానికి ఎంతో అందంగా ఉందండి. ఇంకా కొంత వీడియో అయితే తీయలేదండి నేను. నన్ను వింతగా చూస్తున్నారండి ఈ మొక్కల వీడియో తీస్తున్నానని. వీటిని ఎవ్వరు పట్టించుకోరు, వాటికవే వస్తాయట, వాటికవే పోతాయట. అలాంటి ఇంత అందమైన ఈ మొక్కనే మనం వేసేద్దామండి. అలానే ఈ చూశారు కదా, చూడటానికి అందంగా ఉంది. మనకే ఒక కుండీలో వేయటం వలన మనకి హనీ బీస్ కూడా వస్తాయి. అదే కదండి, అందుకే అన్నానండి ఏ ఊరు వెళ్తే ఆ ఊరు కానుపు కనాలి అని మన పెద్దలు ఊరికనే చెప్పలేదండి. ఇవాళ నేను వీడియో సమయంలో నేను డ్వాక్రాలో ఉండటం, డ్వాక్రా మీటింగ్కి రావటం, ఈ కార్యక్రమంలో నా వీడియో ఏం చెయ్యాలి అని ఒక ఆలోచన చేయటం, ఆ ఆలోచనే ఒక వీడియోగా మారటం, అలానే ఎప్పటి నుంచో వేద్దామనుకున్న ఈ మొక్క మన చేతికి రావటం, ఇవన్నీ చకచకా అయిపోయినాయండి. నేను అక్కడ మాట్లాడుతూనే ఉన్నాను అందరితోటిని, మనం తోట గురించి, మొక్కల గురించి. నేను ఒక సూపు వీటిలోంక చూస్తూనే ఉన్నానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు అంటే మనం అందరికీ ఉపయోగపడే వీడియో చెయ్యాలి, అదే కదండి నా ఆలోచన. అలాంటప్పుడు ఆ ఉపయోగపడేది ఎలాంటిది అయి ఉండాలి అంటే, ఉత్తరేణి ఆకు వండుకోవచ్చని కొంతమందికి తెలుసండి. అసలు ఉత్తరేణి అంటే ఏంటి తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారండి.
ఇవాళ నేను ఉత్తరేణి గురించే వీడియో అయితే మొదలుపెట్టాను. అయితే ఈ అందమైన ఆనందం ఈ మొక్క నా చేతికి రావటంతో ఈ ఆనందానికి అవిధులు లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసానండి. చూశారు కదా, నేను చూసినంత సేపు వీడియో చేసినంత సేపు ఇవి వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. ఇవి చూడటానికండి మనకి అచ్చు కాగితపు పువ్వుల్లాగా ఉన్నాయండి. అంటే బోగన్ విల్లా ఉంది కదా మన దగ్గర, వాటిల్లాగా ఉన్నాయండి. ఆకులేమో తీగలాగుంది, ఒక పాదు ఆకారంలో ఆకులు ఉన్నాయండి. చూశారు కదా, మీరు నమ్ముతారా ఎంత అందమైన ఈ ప్రకృతిని మనం దగ్గరగా చూడటం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అయితే ఇక్కడ ఒక మొక్క చూశానండి, దీని వాసన నాకు ఘాటైన వాసనగా వచ్చిందండి. కానీ ఇది మన తోటలో ఈ వాసన బాగుంది అన్న ఉద్దేశంతో నేను ఈ కొమ్మనైతే కట్ చేసి పట్టుకొచ్చాను. మరి కొమ్మతో బతుకుతుందో తెలియదు, ఇది విత్తనాలో తెలియదండి. చూడటానికి నాకు మాత్రం ఇది అచ్చు కేశవర్ధిని మొక్కలా ఉందండి. కానీ కేశవర్ధిని అయితే కాదు. ఈ పువ్వులు వేరేగా తెలుస్తున్నాయి కదండి. కానీ దీని వాసన మాత్రం నాకు చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి మంచి ఘాటైన వాసన వచ్చిందండి. అయితే ఏదైనా అయ్యుండొచ్చు అని నేను ఒక కొమ్మ అయితే కట్ చేసుకొచ్చానండి. మన తోటలో వేద్దాము. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు ఈ పువ్వులు ఆకారం చూసి మీకు తెలిస్తే నాకు తెలియజేయండి. మీ అందరికీ తెలిసిన మరో మొక్క జిల్లేడండి. జిల్లేడు మనం ఎప్పుడూ కూడా ఎరుపు చూస్తాం కదండి. ఇక్కడ ఎరుపుతో పాటు మరో రంగు వైట్ అయితే ఉందండి, దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన మొక్క. ఈ మొక్క ఎక్కడన్నా 12 సంవత్సరాలు మనకి భూమిలో పెరిగింది అంటే దాని వేరు అచ్చు వినాయకుని ఆకారంలో ఉంటుందట. ఆ వేరుతో బొమ్మలో చెక్కించుకుని వినాయకుడిని తయారు చేయించుకుని మనం ఇంట్లో పెడితే చాలా మంచిదటండి. అందుకే ఈ చెట్టును చాలామంది వేస్తారు. కానీ ఇళ్లల్లో వెయ్యకూడదు అనటానికి కారణం మరొకటి ఉందండి. ఈ పాలు కంటికి తగలకూడదు, అందుకే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ మొక్కలు వెయ్యకూడదని చెప్తారండి. అది మనకి అవసరమైతే వేసుకోవచ్చు, పిల్లల అందుబాటులో దగ్గరలో లేనివారు. పిల్లల ఇంట్లో ఉండి అత్తమాను మొక్కల్లో ఆడుకునేవారు ఈ మొక్క పెంచకపోవటమే మంచిదండి. అలానే ఇది చూశారు కదా, ఎరుపు తెలుపు రెండు దగ్గర దగ్గరగా మీరు చూశారు కదా, వైనం దొరికిందా? ఇది మనకి చక్కటి ఈ పువ్వుల్ని మీకు చూపించాలనిపించిందండి. ఎందుకంటే చాలామంది ఎరుపు చూస్తారు, వైట్ తక్కువగా చూస్తాం. అందుకే ఈ మొక్క గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నానండి.
ఇదిగోనండి ఈ మొక్క ఏంటో తెలుసా? ఇదేనండి ఉత్తరేణి. ఉత్తరేణి అంటే ఎలా ఉంటుంది అని చాలామంది నన్ను అడిగారండి అక్కడ మీటింగ్లోనే. నేను ఈ ముళ్ళులు చూపిస్తే అవునా ఇదా అంటున్నారండి. అంటే అందరికీ తెలుసు, కానీ దీని పేరు మొక్క అంటే తెలియదు. ఇది మనం ఎక్కడికన్నా పక్క నుంచి వెళ్తున్నామనుకోండి, వీటి ముళ్ళు మన చీరలకి అంటుకొని వచ్చేస్తూ ఉంటాయండి. మనం మొక్క వేయటం కరెక్ట్ కాదు. మనం కొన్ని విత్తనాలు అయితే పట్టుకెళ్దాం. అయ్యేనండి ఆ ముళ్ళులే విత్తనాలు తెలుసా? ఈ విత్తనాలు మనకి నారుగా వేసుకొని చక్కగా తోటకూర ఎలాగైతే పెంచుకుంటున్నామో అలా మనం ఒక్కసారి వేసుకొని ఈ మొక్కల్ని మనకి ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుంటూ ఉంటే, పూత పుయ్యకుండా చూసుకుంటే మనం ఈ మొక్కల్ని ఎక్కువ రోజు ఆకుకూరగా వాడుకోవచ్చండి. ఈ ఆకులు మనం నేతగా ఉన్నప్పుడు వంట చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి పప్పులో వేసుకోవచ్చు. వీటి విత్తనాలు తీసుకెళ్దామండి. ఇవి మనకి మొక్కలు పెద్దవి అయిపోయినాయి కదండి, ఈ మొక్కలు రావు. మనం వీటి విత్తనాలు తీసుకుని వెళ్ళి నారుగా వేసుకుందాం. ఇవి ఎప్పుడో వచ్చేసి ఉన్నాయండి. ఆకుకూరగా మనకి ఎలా ఉంటుందంటే అండి, సేము ఈ ఆకు మన తెలగపిండి ఆకు ఉంటుంది కదండి, అదే మాదిరిగా ఉంటుందండి చెట్టు. ఇంకా పెద్ద సైజు ఆకులు కూడా వస్తాయండి. చూశారు కదా, మీకు అందరికీ ఈ మొక్క తెలుసండి, కానీ పేరు మనకు పలానా అని తెలీదు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలవచ్చేమో, మరి మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియజేయండి. నేనైతే మాత్రం కొన్ని విత్తనాలు అయితే పట్టుకుని వెళ్తున్నాను. ఇదివరకు మన తోటలో వేశానండి, ఒకే మొక్క ఉంది, విత్తనాలు తెచ్చి వేశాను, వచ్చింది. ఇప్పుడు మనం మన నారుగా వేద్దామండి. అందుకే నేను ఎక్కువైతే తీసుకున్నాను. అలానే ఈ ఆకుకూరని మనం వాడి మన చక్కటి ఆరోగ్యంగా ఉండటానికి ఒక ఆలోచనగా మనం ఈ మొక్కల్ని పెంచుదాం. 10 మందికి ఇచ్చేటట్టు కూడా కొన్ని విత్తనాలు అయితే పట్టుకెళ్తున్నానండి. అలానే ఈ మొక్క ఉంది కదండి, దీన్ని ఒక పేపర్ అయితే తీసుకున్నానండి. దీనికి నేనైతే చాలా మొక్కలు లాగానండి, వేర్లు రాలేదండి నాకు. తీయగా తీయగా చూసారా, రెండు అయితే వచ్చాయి వేర్లతో. ఇది దుంపలా కూడా ఉందండి ఒక మొక్క. అది మనకి ఇలా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా బతుకుతుందండి. ఈ దుంప ఉండటం వలన వేసిన మొక్క వేసినట్టే వచ్చేస్తుంది. అక్కడే నాకు కొన్ని పేపర్లు అయితే తీసుకుని ఇలా చక్కగా పేపర్ని రోల్ అయితే చుట్టేశానండి. ఎక్కడికి వెళ్ళినా నన్ను ఇలా కొమ్మలో అన్నీ పట్టుకొని వస్తున్నదని అదోలా చూస్తున్నారండి జనం. ఎవరు ఏమనుకుంటే నాకు అవసరం లేదండి, నాకు అనుకున్నదే దొరికేసింది. ఎన్నోసార్లు మా వారి బండి మీద ఆలోచిస్తూ ఉండేదాన్నండి ఆపమనటానికి.
ఇన్నాళ్ళకి నాకు ఈ మొక్క అయితే వచ్చేసిందండి. ఇలా పేపర్ చుట్టి పట్టుకొచ్చాను కదండి, మనం మట్టిలో నాటేద్దాం. ఈ విత్తనాలు మాత్రమండి మనం గింజల్ని తీసేసుకొని ఒక 2 రోజులు ఎండబెట్టుకుని నారుగా వేసుకుందామండి. మనం కొన్ని వేసుకుందాము, కొన్ని అయితే భద్రపరుద్దాం. ఇలా మనం అందరం కూడా ఒకరికి ఒకరు ఎవరికి దొరికిన వారికి వారు ఒకరికొకరు షేర్ చేసుకోవటం వలన మనందరం కూడా అందరికీ అన్నీ దొరుకుతాయి కదా. ఇలా నేనైతే ముదర గింజలలాంటి తీసానండి, నేతవి మొలకలు రావు తీసేసా. వీటిని మనం 2 రోజులు ఎండబెట్టాక నార్లైతే వేద్దామండి. మన తోటలో కొన్ని ఆకుకూరలు కూడా చాలా బాగా వచ్చాయి. మీకు ధనియాలు కూడా ఈ శీతాకాలంలో చక్కగా వస్తాయండి. మీ ఇంట్లో ఉన్న ధనియాలని ట్రై చేయండి. రాకపోతే బయట అప్పటికప్పుడు తెచ్చి మనం స్టోర్ నుంచి అవి కూడా వేసుకోవచ్చు. విత్తనాల షాపులోకి వెళ్ళి తెస్తే విత్తనాలు చాలా ఖరీదవుతున్నాయండి. మనం కిరాణా కొట్టుకాడే పచ్చగా ఉన్న ధనియాలని తీసుకుని చక్కగా వేసుకుందాం. నేను నాకు తెలిసిన వివరాలు మీకు చెప్తున్నానని అనుకుంటున్నాను. మీకు బోర్ అనిపిస్తుందా మరి నాకు తెలియజేయండి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఈ ఉత్తరేణి విత్తనాలు తేవాలి, ఎక్కడ దొరుకుతాయి తెలియదు కదండి. ఇప్పుడు నేను వెళ్తుంటుంటే నా చీరకు తగిలి నేనున్నానమ్మా తీసుకెళ్ళవా నన్ను, మీ తోటలో పెంచవా అని నన్ను అడిగినట్టు అనిపించిందండి. అందుకే చక్కగా కొన్ని విత్తనాలు అయితే తెచ్చాను. చక్కగా మనం వేసుకుందామండి. ఈ విత్తనాలు వేసుకుని ఈ ఆకుకూరని తిందాం. అలానే ఈ వీడియో మీకు ఎవరికైనా కొత్తగా గార్డెన్ చేసేవారికి పంపించండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో 10 మందికి చేరుతుంది, యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది. చూశారు కదా, ఇలా అందరూ కూడా నన్ను చూసి ఈ పిచ్చిదేంటి ఇలా మోసుకొస్తుంది అని వింత వింతగా చూస్తున్నారు. ఎవరేమనుకుంటే నాకేం పర్వాలేదండి, నేను మీ అందరికీ మంచి సమాచారం ఇచ్చానని అనుకుంటున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు మీ అభిప్రాయం తెలియజేయండి. అందరం ఆకుకూరలు తిందాము, ఆరోగ్యంగా ఉందాం. బాయ్ బాయ్. లోకా సంస్థ.